హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రైతులకు శుభవార్త, మంత్రి కీలక ఆదేశాలు, త్వరలోనే కొత్త రుణాలు. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పబోయే పూర్తి సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. రేవంత్ ప్రభుత్వం ఇటీవల 2 లక్షల రైతు రుణమాఫీ వర్తింపజేసింది. ముందుగా లక్ష వరకు రుణాలు మాఫీ చేశారు. ఆ తర్వాత 1.5 లక్షల, అనంతరం 2 లక్షల వరకు మూడు విడతల్లో రైతుల రుణాలు మాఫీ చేశారు. మొదటి మూడు విడతల్లో 18,000 కోట్లు 22 లక్షల మంది రైతుల ఖాతాల్లో జమ చేశారు. అయితే కొందరికి అర్హత ఉన్న రైతు రుణమాఫీ జరగలేదు. ఆధార్, బ్యాంకు అకౌంట్లలో తప్పులు, ఇతర సాంకేతిక కారణాలతో వారికి రుణమాఫీ వర్తించలేదు. అటువంటి రైతులను తెలంగాణ వ్యాప్తంగా దాదాపు 3 లక్షల మందిని గుర్తించారు. వారి ఖాతాలో ఇటీవల నాలుగో విడతగా 2 లక్షల రుణమాఫీ వర్తింపజేశారు. మొత్తంగా నాలుగు విడతల్లో 25 లక్షల మంది రైతుల ఖాతాల్లో 22,000 కోట్లు జమ చేసినట్లు ప్రభుత్వం వెల్లడించింది. రుణమాఫీ జరగగానే కొందరు రైతులకు కొత్త రుణాలు ఇవ్వగా, కొన్ని బ్యాంకుల్లో కొందరు రైతులకు రుణాలు ఇవ్వలేదు. ఈ మేరకు తాజాగా మంత్రి తుమ్మల రుణాలు మంజూరు చేయాలని ఆదేశించారు. ఇక రైతు భరోసా పథకం అమలుకు కూడా రేవంత్ సర్కార్ రెడీ అయింది. సంక్రాంతి నుంచి రైతు భరోసా పంట పెట్టుబడి సాయం అందించనుంది. ఈ మేరకు విధి విధానాల ఖరారుకు కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేయగా, త్వరలోనే అర్హుల గుర్తింపునకు గైడ్లైన్స్ వెల్లడించనున్నారు. ఆ తర్వాత ఎకరాకు 15,000 చొప్పున పంట పెట్టుబడి సాయం రైతు భరోసా నిధులు అన్నదాతల అకౌంట్లో జమ చేయనున్నారు. తెలంగాణ రైతులకు కొత్త రుణాలపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ఆదేశాలు జారీ చేశారు. రుణమాఫీ పూర్తయిన రైతులకు జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు కొత్త రుణాలు ఇవ్వాలని ఆదేశించారు. పలువురు రైతులకు ఇటీవల రుణమాఫీ జరగ్గా వారికి కొత్తగా రుణాలు మంజూరు చేయలేదు. ఈ విషయం మంత్రి తుమ్మల దృష్టికి రాగా కొత్త రుణాలు మంజూరు చేయాలని ఆదేశాలు జారీ చేసినట్టు ఆయన వెల్లడించారు. రానున్న సంవత్సరంలో డీసీసీబీలు మంచి పనితీరు కనబరచాలని మంత్రి తుమ్మల ఆకాంక్షించారు. గతంలో పలు డీసీసీబీల్లో తప్పులు జరిగాయని, అవి జరగకుండా చూసుకోవాలన్నారు. టెస్కాబ్ 2025 క్యాలెండర్ను ఆవిష్కరించిన మంత్రి తుమ్మల రుణమాఫీ, బ్యాంకుల పనితీరుపై సమీక్షించారు. Subscribe for more videos, friend.